Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని part one forty eight. Rishi breakfast prepare చేస్తున్నాడు. అవని కళ్ళు మెరిశాయి. అతని వదిలి పక్కకు వచ్చి నిలబడింది. ఎవరి కోసం అడుగుతున్న ఆమె తల వెనుక భాగం మీద ఒక్కటి ఇచ్చాడు రిషి. ఓ పొట్టమ్మాయి రావాలి, చూస్తున్నాను అని అతను అనగానే అతని వైపు కొరకొరా చూసింది అవని. ఆ కోపం పై పైన అని అతనికి కూడా తెలుసు. హలో హలో మాస్టారు, నేనేం పొట్టి కాదు, తమరే తాడి చెట్లా పెరిగారు అని అవని మూతి తిప్పింది. ఏడ్చావలే అని ఆమె చేతిలో శాండ్విచ్ ప్లేట్ పక్కన పెట్టేశాడు రిషి. ఇద్దరు టిఫిన్ పెట్టుకుని సోఫాలో కూర్చున్నారు. అతనేదో హాలీవుడ్ మూవీ పెట్టగా, ఇవే దొరికాయా నీకు? అవని రిమోట్ కోసం వెతికింది, కానీ అది కనిపించలేదు. అతడు వెళ్ళి జ్యూస్ గ్లాస్ పట్టుకొచ్చాడు. ఇద్దరు షేర్ చేసుకుని తింటుంటే అవనికి చెప్పలేనంత సంతోషంగా ఉంది. ప్లేట్ తీసి కిచెన్లో పెట్టి వచ్చి, కాలు నొప్పిగా ఉందా? నిన్నటి మీద ఆమె కాస్త కుంటుకుంటూ నడవడంతో అతను అడిగాడు. ఆమె అడ్డంగా తల ఊపింది, లేదు అన్నట్టుగా. అబద్ధం అని ఆమె కాలుని తన మీద పెట్టుకున్నాడు అతను. కట్టు తీసేసి ఉంది. కాలు కాస్త ఉబ్బినట్టుగా ఉంది. అవని అలాగే చూస్తోంది అతని వైపు. కాలు వెనక్కి తీసుకోలేదు ఆమె. మెల్లిగా ఆమె వేలు లాగుతుంటే ఊహు వద్దు అన్నట్టు వెనక్కి లాక్కపోయింది అవని కాలిని. డాక్టర్ ఏం చెప్పిందో మర్చిపోయావా అని అతను అడుగుతూ నెమ్మదిగా కాళ్ళు వేలిని మర్దిస్తుంటే, గుర్తుంది కానీ నొప్పిగా ఉంది అని అవని వెనక్కి లాక్కోవడానికి మరోసారి చూసింది. ఆమె కాల్ని నెమ్మదిగా వదిలి, పర్లేదు కూర్చోలాగా అన్నాడు రిషి. అతను దృష్టిని టీవీ వైపు మళ్లించాడు. దెబ్బ తగిలిన దగ్గర నుంచి కాకుండా కాస్త పైన నెమ్మదిగా నొక్కుతూ ఉన్నాడు. అతని ఒడిలో ఉన్న ఆమె కాలిని చూస్తూ అతడి వైపు కళ్ళు తిప్పి చూసింది అవని. అతను ఎన్నో రోజులైపోయింది ఇంత ప్రశాంతంగా కూర్చొని అనిపిస్తోంది ఆమెకి. అవని అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఎందుకో నిద్ర ఒక్కసారిగా కమ్ముకొచ్చేసింది ఆమెకి. అలాగే సోఫాలో నిద్రపోయింది. ఏదో మాట్లాడుతూ ఉన్న రిషికి అవని నుంచి సమాధానం రాకపోవడంతో అతను తల తిప్పి చూశాడు. తల వెనక్కి పెట్టేసుకుని గాఢ నిద్రలో ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వి కాస్త ముందుకు వంగి తల కింద కుషన్ సరిచేశాడు. నిద్రలో ఉన్న ఆమె ముఖం మరింత ముద్దుగా తోచింది అతనికి.
ముందుకు వంగబోయి అడ్డొచ్చిన ఆమె కాళ్ళని చూసి మళ్ళీ వెనక్కి సర్దుకున్నాడు. ఆమె రెండు కాళ్ళు అతని ఒడిలో పెట్టుకుని మూవీ చూస్తూ కూర్చుండిపోయాడు అతను. ఎప్పటికో మెలకువ వచ్చింది అవనికి. రిషి కోసం కళ్ళు ఎత్తి చూసింది. తన ఎదురుగా ఉండవలసిన మనిషి కనిపించలేదు. ఆమె కాళ్ళు దిండు మీద పెట్టి వెళ్ళినట్టున్నాడు. దాహంగా అనిపిస్తుంటే మెల్లిగా లేచి చూడగా దూరంగా ఫోను మాట్లాడుతూ కనిపించాడు రిషి ఆమెకి. ఆమె ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగింది. ఆమెను ఒకవైపు చూస్తూనే అతను ఫోన్ మాట్లాడడం ముగించి సోఫాలో వచ్చి బోర్లా పడిపోయాడు. ఏదో ఇష్యూ, అది క్లియర్ చేసుకునే సరికి లేట్ అయిపోయింది అతనికి. ఆమె బాటిల్ పట్టుకొని అలాగే వచ్చి టీపాయ్ మీద పెట్టింది. సోఫా తమరికి చాల్లేదు, సోఫా బయట ఉన్న అతని కాళ్ళను చూస్తూ చెప్పి అతని మీదకి చేరిపోయింది అవని. అతను చిన్నగా నవ్వుతూ తల తిప్పి చూడబోతే ఆమె చూడనివ్వలేదు. అతని వీపు మీద చెంపానించి, అదే నన్ను చూడు, నీ మీద కూడా అడ్జస్ట్ అయిపోయా, మాకు కూడా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అని తమరు తెలుసుకుంటే మంచిది అంది అవని. అలాగే అతని చేతిని ఆమె వెనుకగా వేసి, ఇంట్లో బోర్ కొట్టట్లేదా నీకు అని అడిగాడు రిషి. టాపిక్ డైవర్ట్ చేయకు అంది అవని. అతడిసారి పైకి నవ్వేశాడు. ఏంటిప్పుడు నీ బెనిఫిట్స్ గురించి పొగడాలా అని అడిగాడు నవ్వుతూ. పొగడొద్దు కానీ గుర్తిస్తే చాలు మరి ఇంతే ఇష్టంగా అతన్ని కౌగిలించుకుంది అవని. మళ్ళీ వెంటనే బోరు కొడుతుందా అని ఇప్పుడు అడుగుతున్నావా నన్ను? ఇంట్లో చాలా చిరాగ్గా ఉంటుంది నాకు అని అంది అవని. ఇంకో రెండు నెలలు తప్పదు రిషి చెప్పాడు. నా వల్ల కాదు అవని చేతులెత్తేసింది. నీ వల్లైనా కాకపోయినా తప్పదు. ఆమెను అలాగే పట్టుకుని అతను ముందుకు తిరగ్గా, ఇక వదలండి అన్నది. కుదరదు, ఇప్పుడు వరకు నువ్వేం చేసినా నేను ఊరికే ఉన్నాను కదా, నువ్వు కూడా అలాగే ఉండు అన్నాడు రిషి. ఇదేం కుదరదు, అయినా ఈ బట్టలేంటి షో చేస్తున్నావా? అతని జబ్బ మీద వేలితో పొడుస్తూ అడిగింది అవని. ఆ ఇక్కడ పది మంది అమ్మాయిలున్నారు మరి షో చేస్తున్నా అతడి స్వరంలో వెటకారం తోనించింది. ఎవరికో ఎందుకు, నా ముందే చేస్తుంటే అవని మరింత గహరంగా అంది. ఉఫ్, నీలో రియాక్షన్ కూడానా, నోరు మూసుకుని కూర్చో అన్నాడు. అతడి గడ్డం కొరికేసింది ఆమె. కావాలని చేయకు అంది ఉక్రోషంగా. అవని వారి మాటలకి అంతరాయం కలిగించింది. రిషి చేతిని చాచి టీపాయ్ మీద ఉన్న ఫోన్ అందుకున్నాడు. ఆమెకివ్వగా అతని నుంచి లేద్దామనుకుంటే ఆమెతో పాటు లేచి పక్కన కూర్చున్నాడు. అవని ఫోన్ మాట్లాడి అతని వంక చూసింది.
ఏమైంది అన్నట్టుగా కళ్ళెగరేశాడు అతను. నీతో ఒకటి చెప్పాలి అని సబిత వచ్చిన విషయం చెప్పింది అవని. దాంట్లో ఏముంది, ఈరోజే జాయిన్ చేయమని చెప్పు. మన ఉద్దేశమే అది కదా, చేతనైనంత మందికి ట్రీట్మెంట్ ఇచ్చి సేవ్ చేయడం అన్నాడు రిషి. నేను అదే చెప్పాను, ఇంకొక హెల్ప్ అంది. అతడు ఏంటి అన్నట్టుగా చూడగా, తనకి జాబ్ లేదు ఏదైనా అంది అవని. అర్థమైంది. ఫస్ట్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు హెల్ప్ చేయాలి అన్నా అవతల వాళ్ళు ఆ హెల్ప్ యాక్సెప్ట్ చేసేలా ఉండాలి. సెకండ్ థింగ్, వాళ్ళ వల్ల కాదు అనే టైంలో సహాయపడాలి అన్నాడు రిషి. అవని మూతి ముడుచుకుంది. నేను సేవ్ చేసి నాకు ఊపిరిపోసింది కాబట్టి నేను ట్రై చేస్తాను అతను నవ్వుతూ అనగానే అవని కళ్ళు మెరిశాయి. Thank you చప్పున అతని బుగ్గ మీద ముద్దు ఇచ్చింది ఆమె. ఆ రోజు రాధారాణి ఇంటికొచ్చింది. ఆమె దత్తత గురించి అడుగుతుందేమో, కనీసం సమాధానమన్నా చెప్పాలి కదా అతను. రిషి ఏమో తన ఇష్టమే అంటాడు. రాధారాణి గుడికి వెళ్దామనడంతో అవని తయారై వచ్చింది. కాలు నొప్పి పూర్తిగా తగ్గిందా అవని అని అంటున్న అత్తగారి మాటలకు చిన్నగా నవ్వి తలాడించింది. పైకి మామూలుగానే ఉంది కానీ ఎక్కడ ఆ విషయం అడుగుతుందో అని కంగారు అవనిలో ఉంది. ఇద్దరు దేవుణ్ణి దర్శించుకుని గుడి ఆవరణలో కూర్చున్నారు. భక్తులందరూ నెమ్మదిగా ఒక్కొక్కరు వెళ్ళిపోసాగారు. ప్రసాదం అవని చేతిలో పెట్టింది రాధారాణి. కాసేపు వాళ్ళిద్దరూ మామూలు విషయాల గురించి మాట్లాడుకున్నారు. ఎవరో వచ్చి స్వామి పిలుస్తున్నారు అని చెప్పడంతో రాధారాణి తల ఊపి వస్తున్నట్టు చెప్పింది. ఎక్కడికత్తయ్యా? అవని అయోమయంగా చూసింది ఆమె వంక. ఆమెకెందుకో వీటన్నిటి మీద పెద్దగా నమ్మకం ఉండదు. బహుశా తను పెరిగిన పరిస్థితి వల్లనేమో. ఒకసారి రామ్మ, మీ ఇద్దరి గురించి ఎలా ఉందో ఏంటో, కనీసం మీ జాతకాలు చూడకుండా మిమ్మల్ని ఒకటి చేశాను అంటుంటే అవని చిత్రంగా చూసింది ఆమె వైపు. ఆ మాట కాదనలేక ఆమెతో పాటు నడిచింది అవని. రిషి అవని గురించి ఆయనతో చెప్పి, నా కొడుకు కోడల జీవితం ఎలా ఉండబోతుంది స్వామి? రాధారాణి చేతులు జోడించి అడిగింది. అవని ఆయన్ని గమనిస్తూ మౌనంగా చూస్తుంది. అవని వైపు చూసి చిన్నగా నవ్వాడు. అప్పుడు చేతులెత్తి నమస్కరించింది. అయినా తన అత్త ఇది మరీ చేదస్తం. ఇప్పుడు భవిష్యత్ గురించి తెలిసినంత మాత్రాన మార్చేది అంటూ ఉంటుందా ఏంటి? ఎలా ఉన్నా బ్రతికేయడమే కదా అనుకుంది మనసులోనే. ఇలా భవిష్యత్ గురించి తెలుసుకుని సమస్య లేకుండా చేసుకోవచ్చు అనుకుంటే లోకంలో ప్రతి ఒక్కరూ అలాగే చేస్తారు.
అవని నిట్టూర్చింది. నా కోడలు. ఆయన అవనిని చూస్తుంటే రాధారాణి చెప్పింది. అవని ముఖంలో నిర్లక్ష్యం ఆయన కనిపెట్టేశారు. చిన్నగా మరోసారి నవ్వి, భవిష్యత్ని ఎవరూ మార్చలేరు, తెలుసుకుని మాత్రం ఏం చేస్తారమ్మా అని తల రాధారాణి వైపు తిప్పాడు. ఆమె అయోమయంగా చూస్తూ, నా కొడుకు జీవితం సంతోషంగానే ఉంటుంది కదా స్వామి, వాళ్ళకి పిల్లలు కలిగే యోగ్యం ఉందా అని అడిగింది ఆతృతగా ఆవిడ. అక్కడ ఉండడం అవనికి విసుగు వచ్చేసిందిక. మరి ఏంటి తన అత్తయ్య పిల్లలు కలగకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంతేకాని ఇక్కడికి తీసుకొచ్చిందేంటి? అవనికి విసుగొచ్చింది. త్వరలోనే నీ కొడుక్కి సంతానం యోగం ఉంది. ఆయన మాటలకి రాధారాణి కళ్ళు మతాబులయ్యాయి ఆ క్షణం. అవని వైపు సంతోషంగా చూసి అలాగే చేతులు జోడించి ఆయన చూసింది ఆమె. కానీ ఆయన అలా అనడంతో అవని ఆయన వంక చూసింది మళ్ళీ ఏంటి అన్నట్టుగా. మీ జీవితాల్లో పెను తుఫాను రాబోతుంది అనగానే వస్తున్న కోపాన్ని బలవంతంగా ఆపుకుంది అవని. తుఫాను వచ్చినా సునామీ వచ్చినా మీరేం చేయలేరు కదండి, జాగ్రత్తగా ఉండాల్సింది మేం కదా, ఉంటాం అని అవని చేతులు జోడించింది. అవని వైపు నివ్వెరబోయి చూసింది రాధారాణి. అవని మాటలకు ఆయన చిరుదరహాసం చేసి, అలాగే తల్లి, జాగ్రత్తగా ఉండు, నీ భర్త జాగ్రత్త, నువ్వు పక్కనే ఉండాలి, లేకపోతే నీ భర్తకి నీకు పూర్తిగా ఎడబాటు తప్పదు ఆయన అన్నారు. అత్తయ్య, ఈయన ఏదో చెప్తుంటే మీరు ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, వెళ్దాం పదండి అంటూ గబుక్కున పైకి లేచింది అవని. అవని తప్పు, రాధారాణి మందలించింది. అవని అక్కడి నుంచి బయటకొచ్చేసింది. స్వామి క్షమించండి, చిన్నపిల్ల. రాధారాణికి విపరీతమైన భయం కలిగింది అవని ప్రవర్తించిన తీరుకి. తన కొడుక్కి కోడలికి ఎడబాటు అంటాడు, ఏదో కష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నారు. తన కొడుకు సంతోషాలు ఎక్కడ మళ్ళీ కోల్పోతాడేమోనని ఆవిడికి భయం ఎక్కువైపోయింది. ఆయన మజ మరోసారి నవ్వి, జాగ్రత్త తల్లి అని మాత్రం అన్నాడు. నా కొడుక్కి ఏం కాదు కదా అని అడిగింది. అతడు సంపూర్ణ ఆయుష్కుడు, మరి నా కోడలు? ఈసారి రాధారాణి స్వరం వణికింది. నీ కోడలు ఆ యముడితో పోరాడైనా బ్రతకగలదు తల్లి, నువ్వేం కంగారు పడకు. ఇంకా జీవితం అన్నాక చిన్న చిన్న సమస్యలు మామూలే, ఆ సమయంలో ధైర్యం కోల్పోవద్దు అంటూ ఆయన మళ్ళీ కళ్ళు మూసుకోగానే ఇక ఆయన మాట్లాడరని అర్థమైంది రాధారాణికి. నెమ్మదిగా బయటకొచ్చింది రాధారాణి. ఇద్దరు కారులో బయలుదేరారు. ఆయన అలా అనడం ఏం బాగోలేదవని రాధారాణి చిరుకోపంగా అన్నది. అత్తయ్య, మీరు కూడా ఏంటి ఆయన చెప్పేవన్నీ నమ్మితే ఎలా? ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు, తెలియదా మీకు? అయినా పిల్లల గురించి కూడా ఆయన్ని అడుగుతారేంటి మీరు అంది కాస్త విసుగుతో కూడిన స్వరంతో అవని.
ఏమో అవని, ఓసారి దెబ్బతిన్నాడు, ఈసారి ఏదైనా జరిగితే నా కొడుకు భరించలేడు, అదే నా భయం. నువ్వు జాగ్రత్త అమ్మా, మొన్నే ప్రమాదం తప్పింది. అవని చేతిని పట్టుకుంది రాధారాణి. ఆమె భయాలేంటో అర్థమయ్యాక అవని ఆమె కోసం తగ్గింది. మీ అబ్బాయి బాధ్యత నాది, చూస్తూ ఉండండి. మీరు ఇక్కడో మేము అక్కడికో వచ్చేస్తాం త్వరలోనే అంది అవని నవ్వుతూ. వద్దొద్దు, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు, నేను ఇక ఇంటికి వెళ్ళిపోతాను అన్నది ఆవిడ. అదేంటి ఉండరా మీ అబ్బాయి వచ్చే వరకు అని అవని అడగ్గా, లేదు మరోసారి వస్తాను, చెప్పడం మర్చిపోయాను, మా మరిది కూతురు సమీర ఇండియా వస్తుంది, రిషి చెప్పాడా అని అడిగింది అవని రాధారాణి. అవని లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. కొద్దిగా వాగుడికాయ, ఏమన్నా అంటే పట్టించుకోకు, చిన్నపిల్ల తత్వం అని చెప్పి అవనిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరోసారి వస్తానంటూ వెళ్ళిపోయింది రాధారాణి. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఆ స్వామీజీ చెప్పినట్టు ఏమైనా అవుతుందా ఏంటి? ఏమైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే స్టోరీ నచ్చిందా లేదా? రిషి అవని మూమెంట్స్ మీకు ఎలా అనిపించాయి? ఇంకా రిషి అవని మూమెంట్స్ బోల్డ్ వస్తాయి, అస్సలు మిస్ అవ్వకండి. వాళ్ళిద్దరి మధ్య మంచి మంచి సీన్లు ఉన్నాయన్నమాట. Thank you for watching this video. Like చేయండి.